ఆలూరు మండలం మరకట్టు గ్రామంలో మంగళవారం గ్రామదేవత ఉలిగమ్మవ్వ ఆరాధన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కొలిచిన వారికి కొంగు బంగారంగా వరాలు కురిపిస్తూ గ్రామంలో మాలగేరిలో వెలిసిన ఉలిగమ్మవ్వకు భక్తాదులు పిల్లపాపలతో తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మరకట్టు బొజ్జప్ప, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా ఆలూరు మండలము మరకట్టు గ్రామంలో పురాతకాలం అంటే దాదాపు 160, 165 ఏళ్ళ క్రితం నుంచి ఈ పెద్దలు ఉలిగమ్మ అనేటువంటి శక్తి మాతను ఇక్కడ ఒక పురాణ పాత ఇంట్లో నిర్మాణం చేసుకొని ఆమె నాగదేవత రూపంలో వచ్చినందువల్ల వీళ్ళు ఆమె కృపకు ఆశీస్సులై వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేసినందువల్ల పురాతకాలం పెద్దలు కూడా ఇక్కడ ఉలిగమ్మ గుడి అనేటువంటి నిర్మాణం జరిగింది. ఇప్పుడు ఆ దశలోనే ఇప్పుడు 7 ఏళ్ళ ఉత్సవాలు నడుస్తూనే ఉండవు ప్రతి ఏరు. దీనికి స్థానిక ప్రజలు కానీ రకరకాల సహకారాలు అందిస్తారు. ధన సాయం కానీ ఇన్ని రకరకాల చేస్తారు, సాయం చేస్తారు. ఈ ప్రోగ్రాంలు ఇంక ఇట్లే కంటిన్యూగా చేస్తుంటారని ఒక్కొక్క నమ్మకము, వాళ్ళ మొక్కుబడి, వాళ్ళ నమ్మకాలు. మాకు
పెద్దల నిర్ణయం
ఈ వర్షాలు కానీ సౌభాగ్యము, జనమందరూ ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని కూడా ఆ పద్ధతిలోనే వీళ్ళు ఈ పూజా కార్యక్రమం ఇవన్నీ కొనసాగుతూనే ఉంటాయి ప్రతి సంవత్సరం. నా పేరు బొజ్జప్ప,
ఏ బుజ్జప్ప? ఏ బుజ్జప్ప?
MK Bojjappa, MK Bojjappa.
MK మాల. ఇన్న పెద్దల పేర్లు, మన ఏరియా పెద్దలు.
మల్లప్ప, ఈ రాగప్ప, వెంకప్ప, లక్ష్మణ, మల్లప్ప తదితరులు కూడా దీనికి ప్రతి ఏరు సహకారము అన్ని రకాల సేవ కార్యక్రమాల్లో పాల్గొంటూనే ఉంటారు. ప్రతి పుణ్యము అమావాస్య కూడా భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతుంటాయి.
అమాస అమాసకి.
ఈ అమ్మవారిది మొదటి నుండి బాగానే జరుగుతుంది. ప్రతి సంవత్సరం బాగానే జరుగుతుంది. ఈ రోజు కూడా బాగా జరుగుతుంది. నా పేరు చంద్రపాచారి, నేనే పూజ చేస్తాను. అన్న కార్యక్రమం కూడా బాగా జరుగుతుంది. పెద్దలు కూడా బాగా సహకరిస్తారు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. latest news కోసం neti bharath ఛానల్ ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.